నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కువైట్ దినార్ రేటు దూసుకుని వెళుతూ ఉంది. అలాగే గత కొంతకాలంగా మనం చూసుకుంటే కానీ దినార్ రేటు స్వల్పంగా పెరుగుతూ ఉంటే ఉన్నట్లుండి కువైట్ చరిత్రలోని రికార్డు స్థాయిలో పెరిగినట్లయితే మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. నిన్న ఒకానొక సమయంలో కువైట్ దినార్ రేటు రెండు వందల తొంభై మూడు రూపాయల తొంభై మూడు పైసలకు చేరుకున్నట్లయితే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు అధికారికంగా ప్రకటించడం జరిగింది. మామూలుగా మనం చూసుకుంటే కానీ రెండు వందల తొంభై నాలుగు తొంభై ఐదు అని చెప్పేసి చాలా వరకు సోషల్ మీడియాలో ఇది ప్రచారం జరుగుతూ ఉంది. కానీ అధికారికంగా నిన్న ఒకానొక సమయంలో కువైట్ దినార్ రేటు రెండు వందల తొంభై మూడు రూపాయల తొంభై మూడు పైసలకైతే చేరుకున్నట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే భారతీయ రూపాయి విలువ ఈ వారం కూడా బలహీనంగా కొనసాగుతూ పెట్టుబడిదారులను ఆందోళనకు గురి చేస్తూ ఉంది. అలాగే వరుసగా ఐదో ట్రేడింగ్ సెషన్లో కూడా రూపాయి విలువ మరింత దిగజారి ప్రస్తుతానికి డాలర్తో పోలిస్తే ఎనభై తొమ్మిది రూపాయల ఎనభై ఏడు పైసలుగా ఉంది. అలాగే మారక ద్రవ్య మార్కెట్లో ట్రేడ్ అవుతూ ఉందని చెప్పేసి అంతకు ముందు రోజులో రూపాయి తన యొక్క ఆల్ టైంలో మనం చూసుకుంటే ఎనభై తొమ్మిది రూపాయల ఎనభై తొమ్మిది పైసలకు చేరుకుంది. దాదాపు ఒక డాలర్తో రూపాయి మారకం విలువ తొంభై రూపాయలకు చేరువయ్యిందని చెప్పేసి ఈ పరిస్థితి రూపాయి విలువలో కొనసాగుతూ ఉన్న ఒత్తిడిని సూచిస్తూ ఉందని చెప్పేసి ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు రూపాయి విలువ సుమారు నాలుగు శాతం క్షీణించిందని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. అలాగే కువైట్ దినార్ రేటు చూసుకున్నా సరే కానీ కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో దూసుకుని వెళుతూ ఉంది. అలాగే బ్లాక్ మార్కెట్లో మనం చూసుకుంటే ఈ యొక్క రూపాయి విలువ రెండు వందల తొంభై ఆరు మూడు వందల రూపాయలు కూడా ఇస్తూ ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ బ్లాక్ మార్కెట్ ద్వారా డబ్బులు ఎవరు పంపించవద్దండి. ఎందుకంటే బ్లాక్ మార్కెట్ ద్వారా మనం డబ్బులు పంపించడం ద్వారా రూపాయి విలువ మరింత క్షీణించే అవకాశం ఉంది. కాబట్టి మన మనీ ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా డబ్బు పంపించడం ద్వారా విదేశీ మారక ద్రవ్యం ఏదైతే ఉందో భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థకైతే అది బలం ఇస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.